ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ వేదికగా ఏదైతే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ MSMEకి సంబంధించి ఈరోజు అయితే కాన్క్లేవ్ అయితే విజయవాడలో జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారాగా ఆంధ్రప్రదేశ్ ఎకానమీ గ్రోత్ ఏ విధంగా ఉండబోతుంది, ఎకానమీని ఏ విధంగా డెవలప్ చేయాలి, రాష్ట్రంలో కీలక పాత్ర పోషించాలి అనే ఒక ఆలోచన విధానంతో ఈరోజు అయితే MSMEకి సంబంధించి ఈరోజు ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఫ్యాప్సియా రాష్ట్ర అధ్యక్షులు మురళీకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం పెడుతున్నారు, దీని ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఎకానమీ గ్రోత్ పెరగటంలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
అందరికీ ముందుగా అంతర్జాతీయ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త ఇండస్ట్రియల్ పాలసీని తీసుకురావటం, అది కూడా రంగాల వారీగా వేర్వేరు ఇండస్ట్రియల్ పాలసీని తీసుకురావటం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇంతకుముందు పాలసీలో సిఆర్డిఏ పరిధిలో ఉన్న పరిశ్రమలకు రాయితీలు లేవు. ఇప్పుడు ఉన్న పాలసీలో సిఆర్డిఏ పరిధిలో ఉన్న పరిశ్రమలకు కూడా రాయితీలు ఇవ్వటం అనేది కూడా చాలా ఆనందకరమైన విషయం. సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల ద్వారానే రాష్ట్రాభివృద్ధి లేదు ఆర్థికాభివృద్ధి జరుగుతుందన్నది అందరికీ తెలిసిన విషయమే. మేము ఉద్యోగ కల్పనలోనే కాదు, ఎగుమతుల్లో ఉత్పత్తుల్లో కూడా గణనీయమైన స్థానంలో ఉంటాము. మన రాష్ట్రంలో యాన్సిలరీ ఇండస్ట్రీస్గా చేయడానికి పెద్ద పరిశ్రమలు లేనప్పటికీ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ లేదు ఇతర పరిశ్రమల ద్వారా మా మనుగడను మరింత పెంచుకోవడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చిన్న పరిశ్రమలన్నీ కూడా ఇండస్ట్రీ 4.0 నామ్స్ ప్రకారం మెకనైజేషన్కి, ఆటోమేషన్కి కూడా మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. వీటన్నిటికీ కొద్దిగా సమయం పట్టినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మేము చక్కటి అభ్యున్నతిని సాధించగలమని, రాష్ట్రాభివృద్ధిలో మా వంతు పాత్ర పోషించగలమని మేము భావిస్తున్నాము. అయితే ఇక్కడ మనకున్న ఒక చిన్న సమస్య, ముఖ్యంగా ముద్రణ రంగం. మన రాష్ట్రంలో దాదాపు 30,000 పైన ప్రింటింగ్ యూనిట్స్ ఉన్నప్పటికీ కూడా వారిని ఇండస్ట్రీగా గుర్తించినప్పటికీ వారికి కమర్షియల్ కేటగిరీలో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పే చేయడం జరుగుతుంది. అది చాలా ఇబ్బందిగా ఉంది. పక్క రాష్ట్రాల్లో వాళ్ళ కేటగిరీ 3 పవర్ ఇవ్వటం వలన పక్క రాష్ట్రంతో పోటీ పడలేక ఇక్కడ మనుగడ సాగించడం కష్టంగా ఉన్నందువలన రాష్ట్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇండస్ట్రీగా పరిగణించిన ముద్రణ రంగానికి కూడా కేటగిరీ 3 పవర్ ఇవ్వవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి ఏ రంగం పైన దృష్టి పెడితే అభివృద్ధి దిశగా నడుస్తుందని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఫుడ్ ప్రాసెసింగ్ పైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైన మన దగ్గర వాల్యూ ఎడిషన్ జరగవలసిందంతా కూడా ఆహార ఉత్పత్తులకే. వాల్యూ ఎడిషన్ జరిగినప్పుడు ఈ ఉత్పత్తులు కూడా ఎగుమతులకి వీటన్నిటికీ కూడా చాలా బాగా అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఉల్లిపాయలు మన దగ్గర కర్నూలు జిల్లాలో ఎక్కువగా పండిస్తూ ఉంటారు.
మహారాష్ట్ర లేదు గుజరాత్ రాష్ట్రాల్లో ఉల్లిపాయలను డీహైడ్రేట్ చేసి ప్రతి సంవత్సరం 2.5 మిలియన్ టన్నులు ఎగుమతి చేస్తున్నారు. మన దగ్గర నుండి ఆ ఎగుమతి జరగట్లేదు కాబట్టి అలాంటివి చేయడానికి మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం కావాలి. అదేవిధంగా టెక్నాలజీ నేర్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా క్లస్టర్స్ డెవలప్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే డెఫినెట్గా ఈ ఆహార శుద్ధి పరిశ్రమ ఇక్కడ వృద్ధి చెందుతుంది.
అంటే ప్రభుత్వం అనేక పర్యాలు అంటే ఇంటికొక ఉద్యోగం, అంటే ఇంటికి నుంచి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుంది. కానీ ఇంకా ప్రజల్లో నుంచి స్పందన చాలా తక్కువగా వస్తుంది. దాని కారణాలు ఏమంటారు సార్?
ఇంటికొక ఎంటర్ప్రెన్యూర్ తయారవ్వాలి అంటే ముందుగా కావాల్సింది వారిలో వ్యాపారం చేయగలం అన్న నమ్మకం ఉండాలి. ఆ వ్యాపారం చేయగలం అన్న నమ్మకం కావాలి అంటే కనుక వారికి ఏదైతే నెగిటివ్ ఫీలింగ్ ఉందో, లేదు ఎక్కడైనా భయపడుతూ నష్టభయం అనేది ఉందో వాటి తొలగిపోవాలి అంటే దానికి చాలా ఎక్కువ శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నైపుణ్య శిక్షణ కూడా అవసరం ఉంది. మన రాష్ట్రంలో నైపుణ్యం ఉన్న పనివారుల లభ్యత కూడా చాలా తక్కువగా ఉంది. ఈ నైపుణ్య శిక్షణలో కూడా MSME రంగంతో పాటు ఇది చేసి ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో MSME రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కనుక ప్రాధాన్యత కల్పిస్తే ఇక్కడ ఉద్యోగులు దొరకటం అనేది ఉంటుంది. ఇక్కడ ఉద్యోగులు దొరకకపోవటం వల్ల కూడా కొన్ని పరిశ్రమలు ఇక్కడి నుంచి మూతపడి వేరే చోట, ఉద్యోగులు దొరకకపోవటం వల్ల వేరే చోటకు వెళ్ళటం కూడా జరిగింది.
అంటే ప్రధానంగా పెట్టినటువంటి ఏదైతే ఈ ఇండస్ట్రీలు మూతపడటానికి ప్రధాన కారణాలు ఏంటి? మూతపడకుండా ఉండాలి అంటే ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి?
ఇక్కడ పరిశ్రమలు మూతపడటానికి వేరువేరు కారణాలు ఉంటాయి. ఒకటి సరైన ప్లానింగ్ లేకపోవటం అవ్వచ్చు, లేదు సమయానికి రావాల్సిన డబ్బు అందకపోవటం రావచ్చు, మూడోది పోటీలో వేరువేరు ప్రదేశాల్లో మనం అందుకోలేకపోవటం ఉండొచ్చు, లేదు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాయితీలు కల్పిస్తామని చెప్పారో వాటిని ఆలస్యంగా అందుకోవటం కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ వేరువేరు ఫ్యాక్టర్స్లో మొదటగా దెబ్బతినేది MSME రంగమే. ఎందుకంటే MSME రంగానికి బ్యాంకులు చాలా తక్కువ లోన్స్ ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కాబట్టి వీటన్నింటినీ చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని గమనించవలసిన అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం మా అందరికీ కూడా చేయూతనిస్తేనే కానీ మేము ముందుకు నడవలేని పరిస్థితి ఉంటుంది.
ఇది ప్రస్తుతం ఏదైతే MSMEలకి ప్రభుత్వాలు చేయూతనివ్వాలి, వారికి ఇవ్వాల్సినటువంటి ఏదైతే పెద్ద పెద్ద ఇండస్ట్రీలతో పాటు చిన్న చిన్నగా నడిపేటటువంటి MSMEల పట్ల ప్రభుత్వం దృష్టి సారించి ఇన్సెంటివ్స్ రూపంలో ఇచ్చి ఆదుకున్నట్లయితే, అదేవిధంగా బ్యాంకర్స్ కూడా MSMEలకి ఆదుకునే ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా ఈ రాష్ట్రం ఎకనామికల్లో అంటే గ్రోత్లో మాత్రం తప్పకుండా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి విజయవాడ నుంచి.